ఇప్పుడు బోధ అంటే ఏమిటి? నీకెంత అవగాహన అయిందో అది బోధ, అదే నీ ముక్తికి హేతు, అంతే. ఎవరు నన్ను విడుదల చేయిస్తారు? ఎవరు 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 రక్షిస్తారు నన్ను? ఎవరు రక్షించరు. నువ్వెంత అవగాహన చేసుకుంటే అది నిన్ను రక్షిస్తుంది, నువ్వెంత ఆచరిస్తే అది నిన్ను రక్షిస్తుంది. అందుకే ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఎవరు రక్షిస్తారో వారినే ధర్మం రక్షిస్తుందట. ధర్మం ఏమన్నా ఒక ధర్మదేవత అంటే నిజంగా నా ధర్మదేవత ఉంటుందా? దాన్ని మనం రక్షించాలా? నువ్వు ఆచరించిన ధర్మమే నీ దగ్గర రక్షింపబడిన ధర్మం, నువ్వు ఆచరించిన ధర్మమే నిన్ను రక్షిస్తుంది. అంటే నీ సృష్టి రచన యొక్క ధారణ. ధర్మం అంటే ఏమిటి? ఇందాక సమన్వయం అవ్వాలి, దాన్ని దర్శనం చేయాలి, రచన అని ఏదన్నామో దానికి పరిచయం అయి దాన్ని ఎంత ధారణ చేస్తే అంత చేయి ధారణ. ఇంకా ఇంతకంటే మనిషికి ఆనందదాయకమైంది ఏదన్నా ఉంటుందా? అంత నా దగ్గరే ఉంది, ఇంకేం లేదనకంటే ఇంకేం లేదు. దేని మీద ఆధారపడాలా? అవసరం లేదు.